ప్రభు నామమున కూడి వచ్చినటువంటి సహోదరులకును ఈ ఉదయకాల సమయన మనందరికీ ప్రభువును తండ్రి అయిన దేవునికి ప్రియకుమారుడైన యేసుక్రీస్తు దివ్యమైన పరిశుద్ధమైన నామం ద్వారా మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ఆయనకి ఇష్టడైన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు దివ్యమైన పరిశుద్ధమైన నామం ద్వారా యెహోవా తండ్రికి కృతజ్ఞతాస్తుతులు తెలియపరుస్తున్నాను. యాకోబు గారు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనము నుండి కొన్ని మాటలను ఈరోజు మనము ధ్యానిద్దాము. యాకోబు గారు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనము నుండి, ఇదిగో ధనవంతులారా, మీ మీదకు వచ్చేటి ఉపద్రవమును గూర్చి ప్రలాపించి ఏడువుడి. పరిశుద్ధ గ్రంథములో ధనవంతుల గురించి యాకోబు గారు మాట్లాడుతున్నారు. దేవుని యొక్క మాటలను మనం ఈరోజు ధ్యానించబోతున్నాం. ధనవంతులను ఏడవమని ప్రలాపించమని అంటున్నాడు. ఎందుకు ఏడమంటున్నాడు? ధనం సంపాదించుకునే వారు, ధనవంతులుగా ఉన్నవారు, సిరి సంపదలతో ఉన్నట్టు వారిని పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఈ యొక్క మాట, మీరు ధనవంతులారా ప్రలాపించి ఏడువుడి. ఎందుకు ఏడమంటున్నాడు? రెండవ వచనంలో ఆ విషయం చెప్తున్నాడు. మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మెటలు కొట్టిన వాయను, మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరమును తినివేయును. అంత్యదినమునందు ధనము కూర్చుకుంటిరి. అంత్యదినమునందు మీరు ధనమును కూర్చుకుంటిరి. విస్తారంగా ధనము చాలా మంది సంపాదించుకొని ఉన్నట్టు వారు ఉన్నారు. సిరి సంపదలతో ఉన్నట్టు వారు ఈ లోకంలో భూమి మీద ఉన్నట్టు వారు ఉన్నారా లేదండి? ఉన్నారు. అయితే పరిశుద్ధ గ్రంథం అంటుంది, మీ యొక్క ధనము చెడిపోబోతుంది, తుప్పు పట్టిపోతుంది, మరి దానికి సెదలు పట్టబోతుంది, మీ బంగారము వెండి కూడా మరి ఆ యొక్క చిమ్మటియు తుప్పు పట్టబోతుంది, అగ్నిలో పడవేయబడుతున్నాయి అని చెప్పి చెప్తున్నది గ్రంథము. తుప్పు పట్టినవి వాటి తుప్పు మీ మీద సాక్ష్యంగా ఉండి అగ్ని వలె మీ శరీరమును తినివేయును. అంత్యదినములందు ధనము కూర్చుకొంటిరి.
ధనము చాలా సంపద కూర్చుకొని ఉన్నారు. అయితే ఆ ధనాన్ని సంపాదించుకునే వారు చాలా మంది పేదలను, వారి వద్ద పనిచేసే వారిని చులకనగా చూడటం కానీ, ఒక యజమాని దగ్గర ఒక వ్యక్తి పనిచేస్తుంటే అతన్ని చులకనగా చూసేట వారు చాలా మంది ఉన్నారు. రైతుకి ఒక విస్తారమైనటువంటి పొలాన్ని కలిగినటువంటి రైతు కూలి పని వారి చేత పని చేసుకున్నప్పుడు వారి యొక్క కష్టం నుండి, సంపద నుండి కొంత ధనాన్ని పిడికిలు అంటే బిగబట్టి వారి యొక్క కూలిని దొంగలిస్తున్నాడని కూడా గ్రంథం చెబుతుంది. అప్పుడు వారి యొక్క శ్రమను దోసుకున్నప్పుడు వారి యొక్క శ్రమ, ఆ యొక్క కూలి తండ్రి యెహోవా దేవునికి మొర్ర పెట్టుచున్నదని గ్రంథం చెబుతుంది. ధనవంతులు చాలామంది పని చేయించుకొని జీతం ఇవ్వడానికి కొద్ది జీతాన్ని ఇచ్చి, కొద్ది కూలిని ఇచ్చి వారి యొక్క శ్రమను దోపిడీ చేసుకునే వారు చాలామంది ఉన్నారు. ఉన్నారా లేదా? ఉన్నారు. వారి గురించే చెప్తున్నాడు నాలుగో వచనం, ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొర్రపెట్టుచున్నది. ఎంత చక్కని మాట అండి. మీ చేలు విస్తారంగా పంట పండింది, విస్తారంగా కాయలు కాసేవి, కూలివారు వచ్చారు, ఆ కాయలు కోసారు, మరి కూలివారు వచ్చి ఆ కోతలు కోసారు. కానీ వారికి వంద రూపాయలు ఇచ్చేటప్పుడు యాభై రూపాయలు ఇచ్చి నువ్వేం చేస్తున్నారు? వారి యొక్క శ్రమను నువ్వు దోసుకొస్తున్నావు. కొంతమంది యజమానులు ఏం చేస్తారంటే ఒక పదివేలకి జీతానికి మాట్లాడుకొని వారి యొద్ద నేను పదివేలు ఇస్తాను అన్నారు కండి, మీరు తొమ్మిది వేలు ఇచ్చారంటే నీకు ఇచ్చే జీతం ఇదేనాయా, నువ్వు చేసే పని ఏముంది అనేటువంటి వారు కూడా ఉన్నారు. అయితే ఆ యొక్క శ్రమను దోసుకున్నట్టు వారి శ్రమ, కూలి వారి యొద్ద నుండి నువ్వు దొంగిలించినటువంటి ఆ యొక్క కూలి ఎవరికి మొరపెట్టుచున్నది అంటే తండ్రి అయిన దేవునికి మొర్ర పెట్టుచున్నది. మీ కోత వారి కేకలు సైన్యములకు అధిపతి యొక్క ప్రభు యొక్క చెవులలో చొచ్చి ఉన్నవి. అదిగోండి, సైన్యములకు అధిపతి యొక్క ప్రభు ఎవరు? తండ్రి అయిన యెహోవా దేవుడు. ఎంత చక్కని మాట అండి. కోతవారి కేకలంట తండ్రి అయిన దేవుని యొక్క చెవులో ఆ యొక్క కేకలు వెళ్ళి చొచ్చి ఉన్నట్టే ఆ యొక్క మాటలు ఆ చెవిలో పడి ఉన్నవి. కాబట్టి నీ ముందు అనకపోవచ్చు, వెయ్యి రూపాయలు మాట్లాడుకొని నాటేసిన తర్వాత ఎనిమిది వందలు ఇచ్చాడు ఆ రైతని బయటికి వెళ్ళిన తర్వాత గొనుగుతూ ఉంటారు. అయ్యో పొద్దున్న నుండి ఎండలో పడి ఎకరం వేసాము, ఒక ఎనిమిది మంది వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పి రెండు వందలు తగ్గించి ఇచ్చాడు, ఈయనేం రైతు అని అనుకుంటా వెళ్తారు చూడండి. ఆ మాటలు దేవునికి తెలుస్తాయంట, రైతుకు తెలియకపోవచ్చు. నీ యొద్ద పనిచేసినటువంటి దాసుడు ఆ పనివాడు తగిన కూలిని తగిన జీతాన్ని నువ్వు ఇవ్వకపోతే వారి యొక్క బాధను, వారి యొక్క సణుగుడను గొనుగుడను దేవుడికి వినపడతావి. వారి యొక్క శ్రమ యొక్క కష్టం యొక్క ఆ శ్రమను చూసిన దేవుడు కూడా ఏం చేస్తాడంటే ధనవంతుల యొక్క ధనాన్ని తీసివేయబోతున్నాడు. అందుకని అంటున్నాడు, ధనవంతులారా మీ మీదకు వచ్చేటి ఉపద్రవమును గూర్చి ప్రలాపించి ఏడువుడి. ఒక సూది ఉంది, ఆ సూది యొక్క దాని యొక్క ఆ హోలు, ఆ యొక్క రంధ్రంలో ఒంటైన దూరిద్దంట కానీ ధనవంతుడు దూరడం అనేది దుర్లభం దుర్లభం అని చెప్పి యేసుక్రీస్తు వారు చెబుతాడు. ఆయన యొక్క మత్తయి సువార్త, లూకా సువార్త ఆ పుస్తకాలలో ఆ యొక్క మాట ఉంటుంది. నిజమే, ధనవంతుడు లాజరు యొక్క పరిస్థితి మీరు చూశారు. ఎప్పుడైనా తను తినేటువంటి ఆహారంలో ఉండే మంచి ఆహారాన్ని ఇచ్చాడంటే లేదు. తాను ఎంగిలి చేసి పాడైనటువంటి చిన్న చిన్న యొక్క మొక్కలను పాడవేస్తే కింద పడ్డటువంటి ఆ యొక్క మొక్కలు ఆహారాన్ని తీసుకొని పేదవాడైన ఆ వ్యక్తి తినడం అనేది జరిగింది. కాబట్టి శ్రమ దోపిడీ జరుగుతుంది, చాలా చోట్ల జరుగుతుంది. ఇది కంపెనీల్లో కావచ్చు, షాపుల్లో కావచ్చు, ఒక రైతు దగ్గర పనిచేసేటువంటి కూలివాని వద్ద కావచ్చు. శ్రమ దోపిడీ అనేది కంపల్సరీగా జరుగుతుంది. ఆ శ్రమ దోచుకొని నువ్వు కూర్చుకునే ఆ యొక్క ధనము ఏమవుతుందో తెలుసా? అది తుప్పు పట్టిపోయి పాడైపోబోతుంది అంటున్నాడు. ఎందుకని? ఎందుకు పాడైతుంది? వారసులు ఉంటారు, తరతరాలు తింటారు కదా అనుకుంటారు. కానీ ఆ ధనాన్ని కూర్చుకునే వ్యక్తి దాన్ని అనుభవించకుండానే చనిపోతాడు. మీరు గమనించండి, కష్టజీవి తిన్నటువంటి ఆహారాన్ని అరిగించుకోగలుగుతాడు. ఎందుకంటే తన శరీరాన్ని కష్టపెడతాడు. ఆయన తిన్నట్టు ఆహారం అరుగుద్ది. కానీ ధనవంతుడు తినేటువంటి ఆహారాన్ని అరిగించుకోవడానికి నానా తిప్పలు పడుతూ ఉంటాడు. ఐదో వచనం, మీరు
భూమి మీద సుఖం
భూమి మీద సుఖముగా జీవించి భోగాసక్తులై వధ దినమందు మీ హృదయములను పోషించుకుంటిరి. ఏం చేస్తున్నారండి? ఈ అంత్యకాల దినములలో ఒక వ్యక్తికి వంద ఎకరాలు ఉందంట, ఒక వ్యక్తికి లక్ష కోట్లు ఆస్తి ఉంది, డబ్బు. బ్రతిగా మనిషి బతికేది ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు? కీర్తనకారుడు మోషే గారు అంటారు, ఏమంటాడు? అధిక బలం మనసు తొంభై లేకపోతే అంతకుమించి ఎనభై సంవత్సరాలు బతకొచ్చాము. కానీ అది కూడా ప్రయాస కూడుకున్నదే. నీ యొక్క శరీరం పెట్టేటువంటి రుగ్మతలు, రోగాలు, వ్యాధులు, ఆ వ్యాధులతో పోరాడాలి, శరీరంతో ఫైట్ చేయాలి. ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పైబడిన కానివ్వండి, ఒకదాని అంటే ఒకటి రోగాలు కూడుతూనే ఉంటాయి. సంపూర్ణ ఆరోగ్యవంతుడికి జీవించే వ్యక్తి ఎవరున్నారు? ఎవరో లేరు.
ఎందుకంటే నీ యొక్క శరీరము, దాని యొక్క అవయవాల యొక్క పనితీరు, దాని ఆ పనితీరును అవి కోల్పోతాయి. కాబట్టి ధనవంతులు ఏం చేస్తారంటే వారి యొక్క ధనాన్ని ఇతరులకు ఇవ్వడానికి ఇష్టపడరు. వారి యొక్క సంపదల నుండి ఒక రూపాన్ని ఇవ్వడానికి ఇష్టపడరు. వారు తినేటటువంటి ఆహారం నుండి కొంత ఆహారాన్ని పేదవారికి పెట్టడానికి ఇష్టపడినటువంటి వారు చాలామంది ఉన్నారు. కానీ అందులోనే కొంతమంది ధనాన్ని ఖర్చు పెట్టి పేదలకు దానం చేసేటి వారు కూడా ఉన్నారు. అటువంటి మహాత్ములు కూడా ఉన్నారు. వారు కూడా లేరంటే ఉన్నారు, వారు ఉన్నారు. కానీ ఎక్కువ మంది ఎవరు ఉన్నారంటే వారి యొక్క గుప్పెల్లో పిడికిలిని బిగబట్టి ఇవ్వకుండా ఉండేటువంటి వారే ఎక్కువగా ఉన్నారు. అందుకని అంటున్నారు, వధ దినం మందు ఏం చేశారు? మీ హృదయములను పోషించుకుంటున్నారు అన్నాడు. ఆరో వచనం, మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుదురు, అతడు మిమ్మును ఎదిరింపడు. నేను మొన్న నిన్నే ఫేస్బుక్లో వీడియో చూశాను. ఒక ధనవంతుని వద్ద ఒక వ్యక్తి కార్ డ్రైవర్కి చేరాడంట. చేరినప్పుడు ఈ ధనవంతుడు ఏమో మందు తాగి యాక్సిడెంట్ చేసి దారిని పోయేటటువంటి వ్యక్తిని ముందు దాగి కారు నడిపి, కార్ డ్రైవర్ పక్కనే ఉన్నాడు, ముందు దాగి యాక్సిడెంట్ చేసి ఆ వ్యక్తిని చంపేశాడంట. చంపేసి ఏం చేశాడంటే ఈ కార్ డ్రైవర్ని ఒప్పించాడంట, ఈ యొక్క నేరాన్ని నీ మీద వేసుకో, నేను ఎంత ఖర్చు అయినా పెట్టి లాయర్ ద్వారా బెయిల్ ఇప్పించి జామీన్ ద్వారా నిన్ను తీసుకొస్తాను, నీకు ఐదు లక్షలు ఆరు లక్షలు ఇస్తానని ఆయన భార్యతో మాట్లాడాడంట. బా మరి ఆ కార్ డ్రైవర్తో కూడా, కార్ డ్రైవర్ యొక్క భార్యతో కార్ డ్రైవర్తో కూడా చెప్పాడంట. సరే అని ఒప్పుకున్నాడంట కార్ డ్రైవర్. ఎప్పుడైతే ఈ కార్ డ్రైవర్ జైల్లోకి వెళ్ళి కూర్చున్న తర్వాత ఆ ఐదు లక్షలు ఇవ్వలేదంట, ఆ బెయిల్తో మరి లాయర్తో జామీన్ ఇవ్వడానికి కూడా వెళ్ళలేదంట. తన భార్య ఏం చేసింది, కార్ డ్రైవర్ భార్య, అయ్యా నా భర్తను జైల్లో పెట్టారు, మీరు చేసిన తప్పుకి నా భర్తను పెట్టారంటే వాడు మాట్లాడుతున్నాడు, నీ భర్త నడిపి కారు డ్రైవరు ఒక వ్యక్తి నడిపి యాక్సిడెంట్ చేసి చంపాడమ్మా, నన్ను అంటావేంటారా? ఏమండి మా ఆయన అసలు తాగనే ముందు తాగనే తాగనండి, నాకు అలవాటు లేదు అని చెప్తుంటే ఏం మాట్లాడుతున్నావమ్మా మీ ఆయన చంపితే అని చెప్పి దబాయిస్తున్నాడు. ఆ అమ్మాయి ఏం చేసిందంటే కార్ డ్రైవర్ భార్య సుమన్ టీవీ వారిని ఆశ్రయించింది. వారి సమక్షంలో ఆయనతో మాట్లాడేట ఆ యొక్క కాల్ను రికార్డ్ చేశారు వీళ్ళకి. అయితే ఈయన అంటున్నాడు, నీ భర్త చంపాడు తాగి, నేను చంపలేదు, ఏం మాట్లాడుతున్నావు అని దబాయించి అంటున్నాడు. నిన్ను నీ పిల్లలు కూడా నేనే చూసుకుంటానని అంటున్నాడు. ఎంతో దారుణంగా మాట్లాడుతుంటే ఆ స్త్రీ ఏడుస్తూ మాట్లాడుతుంది. చూడండి ప్రియమైన బిడ్డలారా, అటువంటి ధనవంతులనేటి వారు కూడా ఉన్నారు.
పనిచేసేటి వారిని శోధించేటివారు. వారి వారి శ్రమను దోసుకోవడమే కాదు, ఏదైనా తప్పు చేస్తే వారి మీద దబాయించి, ఎవరైనా ఇంట్లో పని చేయడానికి వెళ్ళారనుకోండి, ఏదైనా నెక్లెస్ బంగారం వస్తువు పోతే నువ్వే తీసావని చెప్పి స్టేషన్కి పంపించేటి వారు మహానుభావులు కూడా ఉన్నారు. దుబాయ్ కంట్రీలోనైతే స్త్రీలు ఇళ్లలో పని చేయడానికి వెళ్తే వారు వారిని ఎంత హీనాతిహీనంగా చూస్తున్నారంటే, వారు ఆ యొక్క యూట్యూబ్లో మరి ఆ ఫేస్బుక్లో వాళ్ళు చెబుతున్నారు, ఎంత దారుణంగా చూస్తున్నారంటే మమ్మల్ని వారు ఇంటి పని కాకుండా వారి వ్యక్తిగతంగా కూడా మమ్మల్ని వాడుకొని చాలా హింసలకు గురి చేస్తున్నారండి. మా దే మన దేశాన్ని విడిచిపెట్టి మేము వెళ్ళినందుకు మాకు తగిన శిక్ష జరిగిందని చెప్పి ఏడుస్తున్నటువంటి స్త్రీలు వారిని కూడా నేను చూశాను వారి యొక్క వీడియోలు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి ధనవంతులు పేదవారిని శోధించి వారి శిక్షకు గురి చేసేటి వారు చాలామంది ఉన్నారు. అటువంటి దుర్మార్గులు చాలామంది ఉన్నారు. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. కాబట్టి ఎవరు ఎంత శోధన గురి చేసినా కానీ మీరు వారిని ఏమనొద్దు, వారికి కలిగినటువంటి తీర్పు వారికి ఇచ్చిన జీతం నా యొద్ద ఉన్నది అని గ్రంథం చెప్తుంది. కాబట్టి ధనవంతుల దగ్గర పనిచేసేటి వారు యజమానుడికి యజమానిని గౌరవించమని గ్రంథం చెబుతుంది. వారి యొక్క శ్రమను కూడా దోసుకొనవద్దని గ్రంథం ఆ మాట చెబుతుంది. యజమానుడు చెప్పేటువంటి మాట యజమానుడు చెబుతుంది. యజమాని యొద్ద పనిచేసేటువంటి దాసుడికి కూడా ఏ విధంగా ప్రవర్తించాలనేది కూడా చెబుతుంది. యజమాని నీ అధికారి, ఆయనకు లోబడని కూడా గ్రంథం చెబుతుంది. కాబట్టి ధనవంతుని యొద్ద పనిచేసేటట్టు కూలివారైనా జీతగాడైనా ఎవరైనా చులకనగా అనేది చూడకూడదు. కాబట్టి వారికి కలిగేటువంటి శిక్ష అనేది ఉపద్రవం అనేది కలగక మానదు అన్న విషయాన్ని చెప్తుంది. ఇట్టి అవకాశాన్ని మీ అందరికీ కూడా శుభాభివందనములు.